Hi friends, welcome to my channel. All friends, good morning friends, అందరికీ శుభోదయం. ఈ వీడియోలో కోలార్ మార్కెట్ టమాటో ధరలు ఎలా ఉన్నాయి, నిన్నటి మీద ఏమైనా స్టాక్ పెరిగిందా లేదా తగ్గిందా, ధరలు పెరిగాయా తగ్గాయా అనేది క్లారిటీగా ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, వీడియో చూసే ప్రతి ఒక్కరూ ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా కోలార్ మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. ఈ కోలార్ మార్కెట్లో 15 కిలోల బాక్సు అలాగే ఈరోజు వచ్చిందను ఆదివారము 25వ తారీఖున జనవరి నెల 2026 సంవత్సరం. ఈ కోలార్ మార్కెట్లో 15 కిలోల బాక్సు 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమాటా చూసుకుంటే 50 రూపాయల నుంచి 100, 120 రూపాయల వరకు అయితే టాప్ ధర పోతున్నాయి. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే 120, సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 120 రూపాయల నుంచి 150, 180 వరకు అయితే టాప్ ధర పోతున్నాయి. ఇంకా first quality top and top rate చూసుకుంటే కనుక 180 నుంచి 200, 250, 280, 300 అయితే టాప్ ధర పోతున్నాయి. ఈరోజు కోలార్ మార్కెట్ 300 అయితే టాప్ ధర పోయింది ఫ్రెండ్స్. ఇవి ఓన్లీ స్టార్టింగ్ ధరలు మాత్రమే. రేటు కానీ పెరిగితే మరొక వీడియోలో తెలియజేస్తాను. మన వీడియో కనుక నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇచ్చి, షేర్ చేసి, కామెంట్ అయితే చేయండి friends. Thank you for watching.